ఈరోజు శివరాత్రి కదా, ఇంకా దేవాలయంకి అయితే బయలుదేరాం, మా స్టాఫ్స్తో బయలుదేరాం. ఇక్కడ jharsugudaలో famous temple Jhadeswar Shiva temple చాలా బాగుంటుంది, చాలా క్రౌడ్ ఉంటుంది. చూడండి ఎంత క్రౌడ్ ఉందో చూడండి. కొన్ని దగ్గరలో మ్యూజిక్ అనేది తీస్తాను, మన కాపీరైట్ క్లెయిమ్ అనేది వస్తుంది, కాపీరైట్ స్ట్రైక్స్ అయితే వస్తాయని. లాస్ట్ వరకు చూడండి, గూస్ బంప్స్ అయితే మీకు మీకు వస్తాయి. ఎందుకంటే ఆ సౌండ్ వైబ్రేషన్స్కి ఆ క్రాకర్స్ కాల్చినప్పుడు అయితే నిజంగా ఆ గుడిలో ఆ వైబ్రేషన్స్ వేరండి, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్. అయితే ఈ శివరాత్రి రోజు జాగారం ఎందుకు చేస్తారో అంటే, ఈరోజు నేను కూడా జాగారం చేస్తున్నాను, ఫాస్టింగ్ కూడా చేశాను మార్నింగ్. ఈ రాత్రి సమయంలోనే లింగోద్భవం అయింది, లింగం ఉద్భవించింది. ఆ సమయంలో మనం జాగారం చేస్తే మన పాపాలు తొలగి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే తీసేయడం జరిగింది, ఎందుకంటే అక్కడ సాంగ్ ప్లే చేశారు, మనకి కాపీరైట్ స్ట్రైక్, కాపీరైట్ క్లెయిమ్స్ అయితే వస్తాయి. అయితే ఈ రాత్రిపూటే ఇదే రోజున లింగోద్భవం అనేది జరిగింది. ఆ లింగోద్భవం సమయంలో మనం జాగారం చేస్తూ శివనామస్మరణ చేసుకుంటూ దైవ దైవభక్తితో ఉంటే మనకి మన కుటుంబ సభ్యులకి అందరికీ ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, ఒక పాప విముక్తి కలుగుతుందని పురాణాల నుండి చెప్పుకుంటూ వస్తున్నారు. పురాణంలో కూడా రాసింది. అందుకే ఈరోజు చాలా పవిత్రమైన రోజు, అందరూ ఉపవాసం ఉండి జాగారం అనేది చేస్తారు. లాస్ట్ వరకు అయితే చూడండి, గూస్ బంప్స్ అయితే కంపల్సరీగా వస్తాయి. టెంపుల్లో ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ వేరు.
కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అయితే కంపల్సరీ మర్చిపోద్దు మర్చిపోతున్నారు. షేర్ చేయండి. దైవానికి సంబంధించిన వీడియో కదా, షేర్ చేయండి.
ఇప్పుడు సమయం ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది. ఆకాశ ద్వీపం అయితే మనకి ఫైవ్ థర్టీకి పెట్టడం జరిగింది. ఇప్పుడు వరకు ఉన్నాం. చూసారు కదా ఆ వైబ్రేషన్స్, ఆ క్రాకర్స్ చూస్తే నెక్స్ట్ ఆ సౌండ్కి సౌండ్ అయితే తీసేసాను, మన కాపీరైట్ క్లెయిమ్ అయితే వస్తుంది. నిజంగా గూస్ బంప్స్ వైబ్రేషన్స్ అండి.